ఈ వార్త మనకు షాబానో కేసును గుర్తుకు తెస్తుంది. ఏంటంటే, విడాకులైన ముస్లిం మహిళలకు భరణం దానం కాదు, హక్కు అని సుప్రీంకోర్టు తాజాగా వ్యాఖ్యానించింది. విడాకులు పొందిన ముస్లిం మహిళల విషయంలో దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. ఆమె తన మాజీ భర్త నుంచి భరణం పొందవచ్చును అని తేల్చి చెప్పింది. విడాకులిచ్చిన తన భార్యకు భరణం ఇవ్వాలన్న ఆదేశాలను సవాలు చేస్తూ ఒక ముస్లిం పురుషుడు దాఖలు చేసినటువంటి పిటిషన్పై justice B V Nagarathna, justice Augustine George మసీహలతో కూడినటువంటి ధర్మాసనం ఈ తీర్పు వెల్లడించింది. భరణం అనేది దానం కాదని, వివాహిత మహిళల ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆ హక్కుకు మతంతో సంబంధం లేదని, వివాహిత మహిళల ఆర్థిక భద్రతకు భరోసా అని అభిప్రాయపడింది. అది లింగ సమానత్వానికి నిదర్శనమని స్పష్టం చేసింది. గృహిణి అయిన భార్య తన భర్తపై భావోద్వేగపరంగానూ ఇతరత్రాను ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని కొందరు భర్తలు తెలుసుకోవడం లేదు. గృహిణిగా భార్య నిర్వర్తించే విధులు, వారు కుటుంబం కోసం చేసే త్యాగాలను భారతీయ పురుషులు గుర్తించాల్సిన సమయం ఆసన్నమైంది అని ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. సదరు అప్పీల్ను డిస్మిస్ చేస్తూ ఉన్నాం. సిఆర్పిసిలోని సెక్షన్ నూట ఇరవై ఐదు కేవలం వివాహిత మహిళలకు మాత్రమే కాక అందరు మహిళలకు వర్తిస్తుంది అని జస్టిస్ నాగరత్న స్పష్టం చేశారు. ధర్మాసనంలోని ఇద్దరు న్యాయమూర్తులు విడివిడిగా తమ తీర్పులు వెల్లడించిన విడాకులు పొందిన మహిళలకు భరణం ఇవ్వాల్సిందేనని ఇద్దరూ తమ తీర్పుల్లో స్పష్టం చేయటం విశేషం. మహిళలు భరణం పొందడానికి మతంతో సంబంధం లేదని స్పష్టం చేశారు. సెక్షన్ నూట ఇరవై ఐదు ప్రకారం తగినంత ఆదాయం ఉన్న వ్యక్తి తన భార్య, పిల్లలు, తల్లిదండ్రుల జీవనం కోసం అవసరమైనంత భరణం చెల్లించడాన్ని నిరాకరించలేడు అని తేల్చి చెప్పింది. తెలంగాణకు చెందినటువంటి మహమ్మద్ అబ్దుల్ సమద్ అనే వ్యక్తి కొంతకాలం క్రితం తన భార్యకు విడాకులు ఇచ్చాడు. ఆ సందర్భంగా ఒక ఫ్యామిలీ కోర్టు అతన్ని తన భార్యకు నెలకు ఇరవై వేల రూపాయల భరణం చెల్లించాలని ఆదేశించింది. సమద్ ఆ తీర్పును తెలంగాణ హైకోర్టులో సవాల్ చేశాడు. హైకోర్టు భరణం మొత్తాన్ని పదివేల రూపాయలకు తగ్గించింది. అయితే భరణం ఇవ్వడం అసలు ఏమాత్రం ఇష్టం లేని సమద్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. విడాకులైన ముస్లిం మహిళ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి ముస్లిం మహిళలు చట్టం ప్రకారం సహాయం కోరవచ్చునని, అంతే తప్ప క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సెక్షన్ నూట ఇరవై ఐదు వర్తించదని ఈ సమద్ తరపు న్యాయవాది వాదించడం జరిగింది. ప్రత్యేక చట్టాలు ఉన్నప్పుడు సాధారణ చట్టం కంటే వాటినే ఆశ్రయించాలని అతడు వాదించాడు. అయితే సుప్రీంకోర్టు అమికస్ క్యూరీ ఈ వాదనతో విభేదించడం జరిగింది. లింగ సమానత్వం పాటించే సిఆర్పిసి కింద మహిళలకు లభించే ఊరటను వ్యక్తిగత చట్టాలు తీసివేయలేవు అని స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ తీర్పు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి షాబానో కేసును గుర్తు చేసింది. ఆ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో మతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సిఆర్పిసి సెక్షన్ నూట ఇరవై ఐదు వర్తిస్తుందని స్పష్టం చేసింది. అయితే ఆ తీర్పును పలచన చేయడానికి ప్రత్యేకంగా ముస్లిం మహిళల విడాకుల హక్కుల రక్షణ చట్టం పేరుతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరో చట్టం తీసుకొచ్చారు.
దాని ప్రకారం ముస్లిం మహిళలు ఇద్దత్తు వ్యవధిలోనే, అంటే విడాకులైన తొంభై రోజుల్లో భరణం గురించి అడిగే హక్కు ఉంటుంది. ఆ ఇద్దత్తు కాలం దాటిపోయిందనుకోండి, వారికి భరణం చెల్లించనక్కర్లేదు అని ఆ చట్టంలో ఒక క్లాజ్ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి ఆ చట్టం రాజ్యాంగబద్ధంగా చెల్లుబాటు అవుతుంది అని సుప్రీంకోర్టు రెండు వేల ఒకటిలో స్పష్టం చేసింది. అయితే సదరు విడాకులు పొందిన మహిళ ఆర్థిక స్వావలంబన పొందే వరకు లేదా మరో పెళ్లి చేసుకునే వరకు భరణం చెల్లించాల్సిన బాధ్యత పురుషుడిపై ఉంటుందని చెప్పింది. తాజా తీర్పు విడాకులైనటువంటి మహిళకు ఆమె మతంతో సంబంధం లేకుండా భరణం పొందే హక్కు ఉందని మరింత స్పష్టంగా తేల్చి చెప్పడం జరిగింది.